సిక్ అవుతుంది, ఎప్పుడు ఇట్నే ఉంటుంది, మేము ఇట్నే రన్ చేస్తాం, మీరు ఇవ్వాలి, ఇది మా రైట్, అది కరెక్ట్ కాదు. మనం దాన్ని ఒక సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ చెప్పాం. ఆ సెంటిమెంట్ చెప్పి తెచ్చిన తర్వాత దీన్ని మాట కూడా ఇచ్చాం మేము. ఏమని ఇచ్చాం? దీన్ని రివైవ్ చేస్తాం, మేము సహకరిస్తామని. అందరూ కూడా సహకరించాలి. సహకరించి దీన్ని రివైవ్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఉద్యమాలు చేయడం కాదు, ఉద్యమాలు జయప్రదమైనాయి. ఇప్పుడు మనం అనుకుని సాధించాం. సాధించిన తర్వాత ఉద్యమ స్ఫూర్తితో పనిచేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఒక్క ఎంప్లాయీస్ పనిచేస్తేనే సాధ్యం కాదు. మేనేజ్మెంట్ సరిగా లేదనుకోండి, ఉద్యోగస్తులు పనిచేస్తే లాభం ఏంటి మిస్మేనేజ్మెంట్ ఉంటే? కాబట్టి ఇక్కడ పెట్టాల్సింది సమర్థవంతమైన మేనేజ్మెంట్ తీసుకురావాలి, నిర్వహణ సమర్థవంతంగా చేయాలి. దేశంలో ఇదేం కొత్త కాదు. 300 మిలియన్ మెట్రిక్ టన్నులు స్టీల్ ప్లాంట్స్ రావాలని చెప్పి ప్రధానమంత్రి గారు కోరుకుంటున్నారు. అలాంటప్పుడు ఇది 7.3. ఇది పక్కనే మనకు ఒక 15-14 మిలియన్ మెట్రిక్ టన్నులు స్టీల్ ప్లాంట్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ వచ్చినప్పుడు మీలో కూడా ఆ స్పిరిట్ రావాలి, ఆ స్ఫూర్తి రావాలి. That is where they have to work it out. All of us has to work as a team. అది టీమ్గా వర్క్ చేసి సాధిస్తాం.
ఈ 7 నెలల్లో మీరు ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రిని కలిశారు, మోడీని కలిశారు, సిన్సియర్గా కమిట్మెంట్తో ఇది సాధించారు. కానీ జగన్ గవర్నమెంట్లో ఆ ఇష్యూ వచ్చినప్పుడు దీన్ని పెద్దగా పట్టించుకోకపోవడం వల్లే కదా సార్ ఈ ఇష్యూ.
నేనేమంటానంటే ఒక్కొక్కరు కొన్ని కొన్ని ప్రాధాన్యతలు ఉంటాయి. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో మేము ముగ్గురం కలిసిన తర్వాత, ఇక్కడ ప్రజలు నమ్మి మాకు ఓట్లు వేసిన తర్వాత మేము ఇచ్చిన హామీలు ఒక్కొక్కటే నిలబెట్టుకుంటూ ముందుకు పోతున్నాం. అందులో ప్రధాన హామీ ఆర్ఐఎన్ఎల్ రివైవల్. ఇది మామూలుగా అమరావతికి ఇచ్చేది డబ్బులు ఒక యాంగిల్, పోలవరానికి ఇచ్చిన యాంగిల్ ఇంకొక యాంగిల్. ఏది చట్టంలో ఉన్నాయి అవన్నీ. ఇది సిక్ అయ్యే పరిస్థితికి వచ్చినప్పుడు దానికి రివైవల్ ప్యాకేజ్ ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. దానికే నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. అవన్నీ అది ఈక్విటీగా అవన్నీ మీరు అక్కడే వచ్చింది గ్రాంటా లోనా ఎవరిచ్చేది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్యాక్టరీ. అది రివైవ్ అయితేనే డబ్బులు వస్తాయి, లాభాలు వస్తే వాళ్ళకి వస్తాయి, నష్టాలు వస్తే మళ్ళీ ఈ డబ్బులు పోతుంది. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్యాక్టరీ కూడా గ్రాంటా లోనా ఇవన్నీ ఎక్కడ రైజ్ అవుతాయి మీకు? Public sector, government of India investment, అది నీది నాది కాదు.
సార్, ఆస్తులు కూడా చాలా వరకు అన్యాక్రాంతమైనవి. గత 3 ఏళ్లలో అన్యాక్రాంతమైన ఉంది. ప్లస్ పోస్కోతో కూడా ఒప్పందాలు కూడా జరుగుతాయి. వాటిని కూడా రద్దు చేయాలని కూడా ఒక డిమాండ్ ఉంది.
ఏది?
పోస్కోతో ఒప్పందాలు కూడా జరుగుతాయి.
ఆ కొరియన్ స్టీల్ కంపెనీ గురించి గతంలో న్యూస్ వచ్చింది.
ఇప్పుడు అవన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ ప్యాకేజ్ ఇచ్చినాక అవన్నీ ఏమున్నాయి? ఇంకా మనం అన్నిటికీ ఫార్మాలిటీస్కి పోయి లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం కంటే ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి నేర్చుకోవాలి, పాజిటివ్ థింకింగ్ నేర్చుకోవాలి రేపు. అందుకే స్వచ్ఛ భారత్ పెట్టాము మీ అందరికీ. మీ అందరికీ పెట్టింది ముందు మైండ్ మార్చుకోమంటున్నా. మీ స్వచ్ఛత మైండ్లో నుంచి ప్రారంభం కావాలి, తర్వాత మీ బాడీలో నుంచి ప్రారంభం కావాలి, మీ ఇంట్లో నుంచి ప్రారంభం కావాలి, మీ పరిసరాల్లో చేయాలి, తర్వాత మీరు పనిచేసే ప్లేస్లో స్టార్ట్ కావాలి. అప్పుడే స్వచ్ఛత వస్తుంది. మన ఆలోచన బుర్రగానే చెడిపోయింది అనుకో, ఎంతో పైన రంధ్రాలు ఎట్టబెట్టాలని ఆలోచిస్తే రంధ్రాలే కనపడుస్తాయి. అది మానేయండి. ఇంకా
సార్, విశాఖ ఇప్పుడు గతంలో ఎట్లా ఉంది, ఉద్యమం చేసి సాధించారు. ఇప్పుడు పరిస్థితి మళ్ళీ అలాంటి పరిస్థితి ఏమైనా
ఉద్యమం చేసి పరిరక్షించుకుందాం అన్నా.
అది ఇప్పుడు ఏదన్నా టార్గెటెడ్గా ఒక నినాదంతో ఏమన్నా ముందుకెళ్ళే
నేను అదే చెప్తున్నా, ఇది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఇప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల సెంటిమెంట్. అదే మాదిరిగా దీన్ని కాపాడుకోవడానికి ఈరోజు అందరం కలిసి పనిచేశాం, కేంద్రం సహకరించింది.